అందరికీ నమస్కారం సంవత్సరం జూన్ మాసం ఇరవైవ తేదీ శుక్రవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యరాశి వారు లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు స్వస్థాన ప్రతికలదు శుభ భవిష్యత్తు ఆర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో శ్రద్ధగా పని చేస్తారు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వటం చాలా మంచిది సమస్యలు తగ్గిన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది లక్ష్యంపై మనసును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు మీరు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది దృఢ సంకల్పాలు నెరవేరడం సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు అర్హతకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చెడ్డవారు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు అనుకున్న పని నెరవేరుతుంది తోటి వారితో సంతోషాన్ని పంచుకుంటారు మీకు ఆకర్షిస్తారు విద్యావంతులతో చేపట్టే సాధిస్తారు సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరుగులైనదిగా ఏర్పడుతుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగను అదేవిధంగా ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలు అనారోగ్య సమస్యల తెలుగులో భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది కీర్తి లభిస్తుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు అదేవిధంగా అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యల తెలుగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కుటుంబంలో కొన్ని సమస్యల తెలుగున శారీరక శ్రమ తగ్గుతుంది మంచి ఫలితాలు వెలువడిన ఆనందంగా పనిచేస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది అదృష్టం వరిస్తుంది అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా అప్రమత్తంగా ముందుకు సాగుతారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు ఎదుగుపోవటం చాలా మంచిది లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శాలలో నిర్భయమే విజయాన్ని